Mallanna Sagar project నిర్మాణం పూర్తయినప్పటి నుంచి దాదాపు 2 సంవత్సరాలుగా మల్లన్న సాగర్లో మత్స్య కార్మికులందరికీ కూడా అవకాశం ఇవ్వాలని, చేపల పంపిణీ తొందరగా చేపట్టాలని గత 2 సంవత్సరాలుగా అటు శాసనసభలో కానీ, అటు కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల గారు వచ్చినప్పుడు కానీ, అసెంబ్లీలో క్వశ్చన్ అవర్లో కానీ మా సొసైటీని గుర్తించమని ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి మత్స్యకారులందరి తరఫున కూడా 1-2 సందర్భాల లోపల రాష్ట్ర శాసనసభలో డిమాండ్ చేయడం జరిగింది. చివరికి ఒక దశలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా కలిసి మా సొసైటీని తొందరగా క్లియర్ చేయండి, మాకు ఇబ్బంది అవుతుంది, ముంపు గ్రామాలతో పాటు మిగిలినటువంటి తొగుట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ముదిరాజులను కలిపి ఇంత పెద్ద ప్రాజెక్టు కలిపి కాబట్టి ఒక కొత్త సొసైటీ నిర్మాణానికి అవకాశం ఏమని చెప్పడం జరిగింది. సోదరుడు అశోక్ నాయకత్వంలో కొంతమంది మత్స్యకారులు అయితే చివరికి హైకోర్టుకు పోయారు. సత్యనారాయణ, అశోక్, ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి అనేక మంది మత్స్యకారులు కోర్టు కూడా తిరిగి ఆర్డర్ తెచ్చుకున్నా గానీ రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతూ వచ్చింది. చివరికి తప్పనిసరి పరిస్థితులలో ముదిరాజ్ సామాజిక వర్గం మత్స్య కార్మికుల మధ్యలో పెరుగుతున్నటువంటి ఐక్యతకి తల వంచి ప్రభుత్వం ఇంకొద్దిసేపు అయితే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది 12 గంటలకు అన్నప్పుడు తప్పనిసరి పరిస్థితులలో చేపలు ఇచ్చింది. సరే, రాజకీయాలు పక్కన పెట్టి మల్లన్న సాగర్ లాంటి ఒక పెద్ద ప్రాజెక్టు మీద మత్స్య కార్మికులకి చేపల పనిని, చేపలు పట్టుకుని బతికేటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో హక్కులు ఇవ్వాలి. ముంపు గ్రామాలకు సంబంధించి గతంలో రద్దయినటువంటి సొసైటీల సభ్యులందరికీ కూడా తిరిగి సభ్యత్వం ఇవ్వాలి. ఇది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగించాలి. ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చే కంటే ముందే ప్రాసెస్ ని స్టార్ట్ చేసినాం కాబట్టి ఏడి మల్లేశం గారు మిగతా సభ్యుల్ని కూడా అందరినీ పిలుచుకొని ఖచ్చితంగా ఈ సొసైటీని నూతనంగా అన్ని గ్రామాలతో కలుపుకొని అందరికీ సభ్యత్వం వచ్చేలా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, మత్స్యశాఖ అధికారులకి ఈ సందర్భంగా సూచనలు జారీ చేస్తా ఉన్నాం.